ఇప్పుడు మీరు చూస్తున్న శారీ కంచి కోరా శారీ అండి. మంచి వింటేజ్ కలెక్షన్ అనమాట. సో కలర్ కాంబినేషన్ చూసారా అసలు ఎంత బాగుందో. వింటేజ్ కలెక్షన్ అంటే మనకి టక్కున గుర్తొచ్చేది వారాహియే. వారాహిలో ఉన్నంత వింటేజ్ కలెక్షన్ మనకి ఇంకెక్కడా కూడా దొరకదనమాట. సో మరి శారీ డీటెయిల్స్ చూద్దాం. పైన బార్డర్ చూడండి ఎంత బాగుందో. సో పింక్ ఇంకా గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చారు. బార్డర్లో మనకి సిల్వర్ జరీ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. సో బార్డర్ అనేది ఇట్లా మ్యాంగో తోటి ఇట్లా మీనాకారి వర్క్ వస్తుంది. మిడిల్ పార్ట్లో అంతా కూడా గోల్డ్ ఇంకా సిల్వర్ మిక్సింగ్ చేసి వస్తుంది జరీ అనేది హైలైట్ చేశారు. అండ్ దాంట్లో కూడా చిన్న చిన్న గోల్డ్ బుటీస్, ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. సో ఇలాంటివన్నీ కూడా మంచి వింటేజ్ లుక్ కావాలి, ఫోటో షూట్స్కి అద్భుతంగా ఉంటాయి శారీస్ అసలు. అండ్ సెకండ్ వైపు బార్డర్ చూడండి ఎంత బాగుందో. సేమ్ మనకి మన ఓల్డ్ డేస్ అన్నీ గుర్తొచ్చేస్తుంటాయి. సో ఎవర్ గ్రీన్ అనమాట వింటేజ్ కలెక్షన్ అనేది. సో దీన్ని మనం ఎన్ని రోజులు యూస్ చేసుకున్నా సరే ఈ ట్రెండ్ అనేది అస్సలు పోదు. అలాంటి కలెక్షన్ అంతా కూడా మనకి వారాహిలో ఉంటుంది. సో సెకండ్ వైపు బార్డర్ మంచి స్కర్ట్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ కూడా గ్రీన్, సిల్వర్, పింక్ కాంబినేషన్తో వచ్చింది. సో మంచి రేర్ కలర్ కాంబినేషన్ ఇదంతా. శారీలో పళ్ళు డిజైన్. సో పళ్ళు అయితే సూపర్గా ఉందండి. మంచి బ్రౌన్ షేడ్ మీద పళ్ళు అంతా కూడా మ్యాంగోస్ తోటి, మిడిల్లో అంతా కూడా స్మాల్ డైమండ్ డిజైన్తో జరీతోటి ఫిల్ చేశారు. గోల్డ్, సిల్వర్, యాంటిక్ మంచి కాపర్ లుక్ వచ్చేలాగా కంప్లీట్గా 3 మిక్స్ చేస్తూ మనకి పళ్ళు డిజైన్ చేశారు. రిచ్ పళ్ళు వస్తుంది. వావ్, బ్లౌజ్ అయితే మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ శారీలో ఉన్న కలర్స్ అన్నీ కూడా యూస్ చేస్తూ మనం అలా కాంట్రాస్ట్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. Hand purpose border, middle part అంతా కూడా ప్లెయిన్లో ఇచ్చారు.